చిన్నపిల్లని కూడా చూడకుండా ఇలా మోసం చేయడం తప్పు సార్ నేను తప్పు కాదు బాబు నువ్వు మాట్లాడే తప్పు ఒకటి ఇది మోసం కాదు వ్యాపారం రెండు నువ్వు చిన్నపిల్లాడివి కాదు థ్యాంక్స్ ఈ బజార్ లో ఉన్నది మీ షాప్ ఒకటే కాదు టీకా బహ్ శుక్రియా బాత హ ఇలాంటి సరుకు మేము కొనం అర్థమైంది సార్ ఆయన మీకు ఫోన్ చేశారు కదా చదువుకున్నాళ్ళే ఉన్నాం ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో ఇలాంటివి సందులో ఇంకెవరూ కొనరు కొన్నా ఆయన కన్నా ఎక్కువ ఇవ్వరు నీ కర్మగాలి మధ్యలో పోలీసులు పట్టుకున్నారే అనుకో అది కొన్నదా కొట్టేసిందా అని అడుగుతారు నువ్వు నాదే అంటావు వాళ్ళు ప్రూఫ్ ఏంటి అంటారు నువ్వు చూపించలేవు ప్రూఫ్ చూపించి తీసుకెళ్లమని వాళ్ళు ఉంగరం తీసుకెళ్లిపోతారు అప్పుడు ఉంగరం ఉండదు మూడొందలు ఉండవు కాబట్టి వెళ్లి ఈ ఉంగరం ఆయనకిచ్చి ఆయన ఇచ్చింది పుచ్చుకోలే ఉన్నాయి సార్ నేను రెండు వందలే ఇచ్చాను ఏ ఇప్పుడే బంగారం రేటు పడిపోయింది చూడు అండి ప్లీజ్ వెల్కమ్ You have a big hand.

లేకపోతే కుదర్దు వెళ్ళిండు అది కాదయ్యా ఒకసారి లోపలికి పంపించు లోపలికి తీసుకొని వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తా నికు అరంతా కుదర్ద మా వెళ్ళు ప్లీజ్ ప్లీజ్ మా తప్పుకో చెప్పు ప్లీజ్ అది మా వెళ్ళు చెప్తాంది నీకే ఏంటి ప్రాబ్లం ఎంట్రీ పాస్ లేకుండా లోపలికి వస్తానంటుంది చెప్తే వినట్లేదు కాంపిటీషన్ కి వచ్చానని నువ్వు కాంపిటీషన్ కి వచ్చావా ఎందుకు చూడడానికేమనే ఏంటి ఆ ఊరుకుంటూనే రెచ్చిపోతున్నారు వాట్ వాట్ ఆ రంగుల మండనమే వేసుకుని మ్యాచింగ్ లేని లిప్స్టిక్ వేసుకుని ప్యాంటు బదులు ప్యాంటీస్ వేసుకుని వంకర టిక్కర్ గా నడిస్తే సరిపోదే ఏ మొహంలో కల ఉండాలి బాడీలో షేప్ ఉండాలి టోటల్ గా అందం ఉండాలి ఇవే లేకుండా నువ్వే వచ్చేయలేదు నేను రాకూడదా హోల్ చీకేసిన తాటికాయ లాగా హెయిర్ స్టైల్ నువ్వు నువ్వు ఇప్పుడే పుట్టిన పాప కూడా నీకన్నా ఎక్కువ బట్టలేస్తారు తెలుసా నువ్వేంటే ఈ బాడీ వేసుకుని ర్యాంప్ మీద నడిచేద్దామని నీ బాబుకు డబ్బు ఎక్కువై నీ కొవ్ ఎక్కువై వచ్చి ఉంటావు గానీ అసలు నీ అప్లికేషన్ తీసుకుంది ఎవడే నువ్వే ఫీల్ అవకు రజనీకాంత్ ని అమితాబ్ బచ్చన్ కూడా ముందు ఇలాగే అన్నారు తర్వాత నంబర్ వన్ అన్నారు చూస్తుండు ఏదో ఒక రోజు వాళ్లే నీ దగ్గరికి వచ్చి ప్లీజ్ రమ్మని పిలుస్తారు ఇదేంటి అప్పుడే వచ్చేస్తున్నాడు హాయ్ హలో ఏంటి అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చావా అవునండి లోపలికి పంపించట్లేదు మీరైనా చెప్పండి చెప్తా చెప్తా చెప్పడం ఏంటి అప్లికేషన్ కూడా తీసుకుంటా కానీ లంచమా అంటే అలాంటిదే ఎంత అరగంట అర్థం కాలేదా ఒక అర్ధగంట నాకు కేటాయించావంటే అప్లికేషన్ లేకుండానే నేను ఫైనల్కి పంపిస్తాను అర్థం చేసుకో నేను అక్కడే ఉంటాను మళ్ళీ భలే కలిసాం కదా సారీ ఏమైనా డిస్టర్బ్ చేసానా అందమైన అమ్మాయి కనపడతా చాలు సారీ నిన్ను కాదు అవును ఇన్విటేషన్ వచ్చిన వాళ్ళు అకామిడేషన్ కదా ఓ నీకు నచ్చలేదా ఫోన్ చేసావా ఎందుకేడుస్తున్నావు ఎవరిని చూస్తే బాగోదు జూలీ ప్లీజ్ నా పేరు జూలీ కాదు జ్యోతి నాకు ఇష్టం లేకుండా ఇంట్లో పెళ్లి చేద్దాం అనుకున్నాను అందుకే పారిపోయి వచ్చాను అంటే నువ్వు కూడా పారిపోయి వచ్చావా నేను గోల్డ్ బిజినెస్ మీద రాలేదు ఉద్యోగం చేయటం ఇష్టం లేక ఇంట్లో వచ్చేసాను హైదరాబాద్ వెళ్ళి ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటున్నాను నేను హైదరాబాద్ వచ్చేస్తాను తిరిగి ఇంటికి వెళ్తే నాన్నమ్మ చంపేస్తుంది మరి నీ కాంపిటీషన్ అనేది ఏంటి అక్కడంతా మోసం నన్ను చాలా ఇన్సల్ట్ చేశారు ఏం చేశారు ప్లీజ్ అవన్నీ నేను చెప్పలేను ఇంట్లోంచి బయటకు వచ్చి ఇరవై నాలుగు గంటలకు కూడా కాలేదు బాధకడం ఎంత కష్టం అనిపిస్తుంది కదా కానీ తప్పు మందే అవును ఈ రోజుల్లో మోసం చేసేవాడితే తప్పు కాదు మోసపోయేవాడితే తప్పు సో బతకాలంటే మనం మోసాలు చేయాల్సిందే దొంగతనాలు చేయాల్సిందే కానీ రావుగా ఇలాంటి వాటి కోసం స్పెషల్గా కాలేజీలు కోర్సులు ఏముండవు బేసిక్గా ప్రతి మనిషిలోనూ ఓ జ ఉంటాడు మన అమ్మ నాన్న దగ్గర కాలం వాళ్ళు మనం కాపాడేస్తారు వాడిని బయటికి రానివ్వరు ఇప్పుడు మనం బయటకు వచ్చేసాం కాబట్టి మనల్ని ఆడే కాపాడాలి అంటే మీ మెళ్ళో గోల్స్ ఒరిజినల్ అయినా నమస్తే సేట్జీ నా ఫ్రెండ్ సేట్ నమస్తే కూర్చోండి తన ఎగ్జామ్ ఫీజ్ కట్టాలి అందుకే గోల్ సంపుదామని వచ్చాం అన్నట్టు నీ పేరేంటి జూలీ జూలియట్ జూలియట్ నీ పేరేంటి జూలియట్ ఫ్రెండ్ రోమియో రోమియో నువ్వు గొలిసి గొలిసి దొంగ సొమ్ము కాదు కదా మా మొహాలు చూస్తే అలా అనిపిస్తుందా జీ మీది కాదు మీది మాల్ వచ్చా రేట్ కిట్ నా తీన్ మూడు మీ లెక్కి నెంబరా సార్ నిన్న కూడా మూడే అన్నారు మూడు వేలు త్రీ థౌజండ్ ఇది ముప్పై వేలు కొలుసు కానీ అంతకన్నా ఎక్కువ రాదు అక్కర్లేదు నేను వేరే చోటు అనుకుంటాను ఆగాకు ఈ సందులో ఇంకే షాప్ కెళ్ళినా ఎవరు కొనరు కొన్నా ఆయన ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఎవరు నీ కర్మగాని మధ్యలో కానీ పోలీసులు పట్టుకున్నాను అనుకో కొనదా కొట్టేసిందా అని అడుగుతారు నువ్వు నాదే అంటావు వాళ్ళు ప్రూఫ్ ఏది అంటారు నువ్వు చూపించలేవు ప్రూఫ్ చూపించి తీసుకెళ్లమని వాళ్ళు గొలుసు తీసుకెళ్ళిపోతారు అప్పుడు గొలుసు ఉండదు డబ్బులు ఉండవు కాబట్టి కామ్ గా గొలుసు ఆయనకి ఇచ్చేసి ఆయన ఇచ్చింది పుచ్చుకో అంతే కదా సెడ్జి కరెక్ట్ గా చెప్పు నాకేం అక్కర్లేదు వెళ్దాం అక్క ఒక్కసారికి నా మాట నువ్వు అక్కడికెళ్ళి ఇక్కడికి వచ్చే లోపు బంగారం రేటు వెయ్యి రూపాయలు పడిపోతుంది ఏమంటారు సెట్ జీ చెప్పలేం కానీ నాకు ఇష్టం లేదు నువ్వు వాగు మీరు ఇంకో మాట చెప్పండి సెడ్జి ఐదు వేలు ఇస్తానయ్యా అదే లాస్ట్ మీరు డబ్బులు ఇవ్వండి నువ్వు గొలిసి పర్లేదు ఇవ్వు ఇదిగోండి చాలా థ్యాంక్స్ ఏజ్జి మీ మేలి ఈ జన్మలో నమస్తే నమస్కారం పెట్టు నమస్తే పద పద మనం చేసింది తప్పు కాదా మనం చేసింది తప్పు అయితే అసలు దీపావళి ఉండేది కాదు దానికి దీనికి సంబంధం ఏంటి ఓ చెడ్డోడి మీద మంచిోడు గెలిస్తే పండుగలు చేసుకుంటారు ఇప్పుడు మనం చేసేది అదే ఆహ్ అలాగా మధ్యలో ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా నువ్వు ఎక్కడ డూప్లికేట్ బదులు ఒరిజినల్ ఇచ్చేస్తాదన్న అయినా ఎందుకంత లేట్ చేసావు లేట్ ఎక్కడ చేశాను ఆయన అడిగిన వెంటనే తీసి ఒరిజినల్ గొలిసి ఇచ్చాను టెస్ట్ చేయగానే తీసి మెల్డ్లో వేసుకున్నాను నేను అనేది రెండోసారి తీసినప్పుడు హోహో రెండోసారా ఒరిజినల్ కిందకి జరిపేసి డూప్లికేట్ జాగ్రత్తగా తీస్తుంటే కొంచెం జడ పట్టేసింది ఎనీవే నాకు ఎంత బాధగా ఉంది తెలుసా దేనికి నువ్వు ఇంకొంచెం బాగా ఇచ్చేసి ఉంటే కనీసం పదివేలు బాధించే వాళ్ళం కదా ఎంత ధైర్యం చేసావు వాళ్ళకి ఈ బజార్కొచ్చి వచ్చి నీ షాపులో లో నిన్ను మోసం చేయడమా అరే చిన్నప్పటి నుంచి వాళ్ళ పటాకుట్టి వేళ్ల పటాకుట్టు సంపాదించాడు సార్ పాపం వాళ్ళ ఆవిడ డబ్బులు అడిగినా నగదు తాగట్టు పెట్టమంటారు అంత నిజాయితీ పడు సార్ ఆయనలా మోసం చేయాలనిపించింది సార్ వాళ్ళకి